లో ఆగంతకులు వచ్చి పచ్చటి పొగ విడుదల చేసి కల సృష్టించారు వాళ్ళ ఉద్దేశం ఏంటి వాళ్ళు నిరుద్యోగుల లేకపోతే వాళ్ళు అసంతృప్తి అయిపోతారా అదంతా వేరే విషయం అసలు ఒక బీజేపీ ఎంపీ అందులో మైసూర్ లాంటి దక్షిణాది ఎంపీ ఆయన సిఫార్సు మీద వాళ్ళు లోపల ప్రవేశించారు అనేది నిజం అదే సమయంలో బయట లోపల కూడా కోఆర్డినేటర్ సమన్వయంతో వాళ్ళు నిరసన తెలిపారు అయినా కానీ దాన్ని ఏమైంది దాని మీద ప్రధానమంత్రి కనీసం ఆందోళన వెలిపుచ్చడానికి కూడా నిన్న అంటే అది జరిగిన తర్వాత దాదాపు ఒక నాలుగైదు రోజులకు కానీ ఆయన విచారం వెలిపుచ్చలేదు ఇది అయితే ఏమంటారు ఇది తీవ్ర సమస్య దీని రోజులు తెలుసుకోవాలి అందుకనే ఎవరు మాట్లాడుకుంటారు తీవ్ర సమస్య దేశానికి అన్నప్పుడు ఎవరు మాట్లాడుకుంటుంటారా ఎవరు మాట్లాడుకోవటం ఏంటి హోంమంత్రి దేశంలో శాంతి భద్రతలకు బాధ్యత వహించే హోంమంత్రి అత్యున్నత సభలో జరిగిందని కనీసం ప్రకటన చేయలేము కొన్ని ప్రధాని నుంచి చేయమని ఏమో అడగట్లేదు ప్రతిపక్షాలు నువ్వు ప్రకటన చేయమంటారు ఈ ప్రధాని హోంమంత్రి అమిత్ షా ఏమో ఇంటర్వ్యూలలో చెప్తారు బయట ప్రధానమంత్రి కూడా ఇంటర్వ్యూలో చెప్తారు ఇంటర్వ్యూలలో చెప్పేది ఇంటర్నల్గా సభలో ఎందుకు చెప్పరు అంటే సభలో చెప్తే మళ్ళీ ప్రశ్నలు వేస్తారు అనేక క్వశ్చన్ కౌంటర్ క్వశ్చన్ అక్కడ వస్తుంది అది కాస్త ఇబ్బందులకు దారితీస్తుంది మూడవది వీటన్నిటికీ మూలమైన సిఫార్సుదారును తాము చెప్పలేదు ఇదే సిఫార్సులకు కాంగ్రెస్ పార్టీయో కమ్యూనిస్టులో లేకపోతే ఇంకేదైనా ప్రాంతీయ పార్టీయో ఇచ్చుంటే వీళ్ళు ఇలాగే ఉండేవాళ్ళు వాళ్ళ మీద రకరకాల ప్రచారాలు సోషల్ మీడియాలో ఇప్పటికే ముంచెత్తేవాళ్ళు కదా అంటే తము చేస్తే తమ ద్వారా జరిగితే ఏదైనా కాదు ఇప్పుడు ఆయన్ను సమర్థిస్తూ ఇంకెవరో బీజేపీ ఎంపీ చెప్తున్నాడు నియోజకవర్గంలో ఓటర్లు అడిగితే ఎవరైనా సిఫార్సు లేక ఇవ్వాల్సిందే కదా పార్లమెంట్ను సందర్శించడానికి దీన్ని మీరు ఎలా తప్పు పడతారు అని ఇదే లాజిక్ అందరికీ అప్లై చేస్తారా సరిగ్గా రైతులు ఆందోళనప్పుడు కూడా ఎర్రకోట దగ్గరికి ఒక అప్పుడే ఆ పంజాబీ నటుడు ఎవరో వెళ్ళాడని దాన్ని ఎందుకు అనుమతించారంటే సమాధానం లేదు చాలామంది మీద నిర్బంధం చేశారు కదా మరి ఇటువంటి వాళ్ళు ఎందుకు అనుమతిస్తున్నారు మీరు దీని వెనక ఏమీ వ్యూహం లేదా వీళ్ళ డైరీలు అవి ఇప్పుడు వాళ్ళ ఫోన్లు వాళ్ళని నాశనం చేశారంట మీరు ఎందుకు పట్టుకోలేదు తర్వాత దీని గురించి మీరు బయట ఆందోళన వెలిపుచ్చటము దీన్ని పెద్ద చేసుకోకూడదు అని మీరు ప్రధానమంత్రి గారు ఏం ఉంటే ముందు అందరం కలిసి ఖండిద్దామని ఉంటే చేయడం వేరుగా ఉండదు అలా చేయలేదే మీరు అలా చేయకపోగా దాని మీద ఒక ప్రకటన చేయండి అని నిరసన తెలుపుతున్న ప్రతిపక్ష సభ్యుల మీద చర్యలు వాళ్ళ మీద సస్పెన్షన్లు వాళ్ళ మీద నిందారోపణలు ఒక ఎంపీ అయితే కనుక కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఎప్పుడు ఇట్లాంటివి చేస్తుంటారని వాళ్ళిద్దరు కలిసి కలిసి పరిస్థితి ల్యాక్ మీ వాడు రికార్డు లేకపోయింది మీ యంత్రాంగం కానీ మీరు వీళ్ళ మీద దాడి చేస్తే వీళ్ళ మీద అంటే ఏంటి ఆ తర్వాత అందరినీ బహిష్కరించారు ఆశ్చర్యపోతారు వంద మందిని బహిష్కరించారు ఇప్పటి వరకు ఉభయ సభల్లో కలిసి వంద మంది ఎంపీలను ఒకటే సెషన్లో బహిష్కరించడం ఇదే రికార్డు వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు దసరా వారీగా భారీగా ముప్పై ఏళ్ళు మంది కూడా ఒకటిసారి ఏమన్నారండి వాళ్ళు ప్రకటన చేయమన్నారు అందుకంటే ఏం లేదు కదా మళ్ళీ ఇప్పుడు స్పీకర్ అంటారు కదా సస్పెన్షన్స్ను భద్రతా సమస్యలను వేరువేరుగా చూడాలంట భద్రతా సమస్య మీదే వాళ్ళు ఆందోళన వెలిపుచ్చితే వాళ్ళని సస్పెండ్ చేశారు వేరుగా ఎందుకు చూడాలంటే బీజేపీ లేదా మోదీ సర్కారు ఏం చెప్తే అలా చూడాలన్నమాట వాళ్ళు చాలా దేశానికి ఆందోళనకరం దేశభక్తికి సవాలు ఇవన్నీ మాట్లాడితే దానికి మనం ఓకే అనాలి కాదు దీని మీద ఏం స్పందించం అంటే దానికి కూడా మనం ఓకే అనాలి ఇది ఇంత ఏకపక్షమైన ఇది పార్లమెంటు భద్రతకు కూడా సంబంధించింది ఆ మంత్రులు మాట్లాడరు ప్రభుత్వం మాట్లాడదు కేవలం స్పీకర్ మటుకే మాట్లాడతారంటే స్పీకర్కు నిర్వహణలో అధికారం ఉంది కానీ శాంతి భద్రతలు కూడా స్పీకరే చూస్తారా స్పీకరే చూస్తారు అన్నప్పటికీ స్పీకర్కు మద్దతుగా హోంమంత్రి ప్రకటించేగా హోంమంత్రికే కదా ఆయన కూడా చెప్పగలిగేది ప్రభుత్వానికే కదా ఎందుకు దీన్ని దాటావేస్తారు నోట్ల రద్దైనా కాశ్మీర్ సమస్య అయినా ఇంకొక అంశమైనా ఇప్పుడు పార్లమెంటు భద్రత అయినా పార్లమెంటు భద్రత గురించి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో చర్చించకూడదండి ఎటువంటి ఏకపక్ష నేను ఎంకు సత్వం అండి దీనికోసం వంద మందిని సస్పెండ్ చేసిన తర్వాత ఇంకా పార్లమెంట్ గౌరవం ఏమేమి మిగిలింది అందుకే ఇది చాలా తీవ్రమైన అప్రజాస్వామికమైన చర్య దురదృష్టం మన మీడియా దేని తీవ్రతని అంతగా చెప్పడం లేదు న్యూస్ మ్యాటర్ ఫ్యాక్టరీ ఇవ్వటం తప్ప కొన్ని రాజకీయ పార్టీలకు దాని మీద ఆసక్తి లేదు మన తెలుగు రాష్ట్రాల్లో చోట అయితే ప్రా ప్రాంతీయ పార్టీలు లేకపోతే స్థానిక నేతలు తమలతో పోట్లాడుకోవడం తప్ప జాతీయ సమస్యలు ఇలాంటి అంశాల గురించి అసలు ప్రస్తావనే లేదు చాలా దారుణంగా ఉంది పరిస్థితి అంటే ఏం జరిగినా కానీ మనం ఖాతాలు పట్టించుకోము అనే పరిస్థితికి చేరుకున్నామా అని తీవ్ర సందేహం కలుగుతుంది ఇది ఎంత మాత్రం ఆరోగ్యకరమైన విషయం కాదు చాలా తక్షణం ప్రధాన స్వయంగా సభలో దీని మీద ప్రకటన చేయాలి హోంమంత్రి చేయాలి కనీసం అలాగే సస్పెండ్ అయిన వాళ్ళను సస్పెన్షన్ ఎత్తేసి చర్చను అనుమతించాలి తప్ప నోరు నొక్కుదాము బయటికి గెంటుదాము ప్రతిపక్షాలను తొక్కుదాము ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తి కాదు ఇది ఎల్లకాలం సాగుతుంది అనుకోవటం కూడా సరికాదు